సీనియర్ న్యాయవాది కొమ్మిడి రాఘవ రెడ్డి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ఘట్కేసర్ మున్సిపల్ వైస్ చైర్మన్ పలుగుల మాధవ రెడ్డి. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్లో సీనియర్ అడ్వకేట్ కొమ్మిడి రాఘవ రెడ్డి జన్మదిన వేడుకలు తన నివాసంలో అభిమానులు, కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో వైస్ చైర్మన్ పలుగుల మాధవ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. లాయర్ రాఘవ రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించిన అభిమానులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి జన్మదిన వేడుకలు మున్ముందు ఇంకెన్నో చేసుకోవాలని, ఆ గట్టు మైసమ్మ తల్లి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుచున్నారని అన్నారు.
మామయ్య గణేష్ గణేష్
ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బండారి ఆంజనేయులు గౌడ్, కొమ్మిడి అనురాధ, మాజీ ఎంపీటీసీ గోపాల్ రెడ్డి, అంజిరెడ్డి, కొమ్మిడి సింహారెడ్డి, పలుగుల ప్రణయ్ రెడ్డి, సాయి, సాయి కిరణ్, అభిలాష్ యాదవ్, భరద్వాజ్ గౌడ్, గౌతమ్ అభిమానులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
రేపు బర్త్డే కదా. కాబట్టి
ఇట్లా పార్టీ కంటిన్యూ చేసాను.
చాయ్ తాగుతారు, అల్పాహారాలు.
మీదికి వస్తుంటారు.
ఉమ్.
ఎప్పుడు ఇద్దరు ఎందుకు?
నాన్న
అరే హ్యాపీ బర్త్డే పాట వస్తున్నది నీకు? హ్యాపీ బర్త్డే వస్తలేదు అంటే మీరు
నువ్వు స్టార్ట్ చేయి,
నువ్వు స్టార్ట్ చేయి.
స్టార్ట్ చేయాలి తెచ్చిన వాళ్ళు.
నేను నువ్వు స్టార్ట్ చేయరాదు.
Thank you. అంటే మేము నిల్చోనండి పక్కకి. ఓకే ఓకే.
ఏ అందుకే తెచ్చి మంచిగా వస్తున్నారు.
అంటే అలవాటు అయిపోయింది.
నీకెక్కువ అలవాటు అయింది కేకులు, నువ్వు నువ్వు కోపిస్తున్నావు.
ఆ కేక్ మొత్తం అయినా పంపిస్తుంది.
ఆ, మన దగ్గరకు వచ్చేసరికి నువ్వు ఇంత సూయలేదు సైలేదు.
ఆ, ఆ, అదే పెట్టాలి.
మన దగ్గరకు వచ్చేసరికి సూయలేదు సైలేదు.
నీకు పెట్టానా?
కాదు, మీ అన్నకు అదే బాగా ఎక్కువైపోయింది మాధవరెడ్డిది.
అమ్మా, కొంచెం ఉంది అమ్మా. నీతో నీ భయానికి సగం మంది వస్తుంది.
ఏ, ఆ.
ఓవర్ చెప్తాను. వచ్చే నుంచి వెళ్ళి
గివి ఈ మాటలకైతే తక్కువలే ఉంది.
అలా కొంచెం. Thank you. పెట్టినాను.
టిష్యూ పేపర్స్ ఉన్నాయా? ఇప్పటిదాకా ఉండేగా.
ఇది ఓకే.
నువ్వు అడుగుతావు ఫోటోల నుంచి, నువ్వు చెప్పకు.
అంతే. డాడీ అయితే నువ్వు డాడీ, ఆ డాడీ బండి పెట్టి కదా.
రికార్డింగ్ అవుతుంది అప్పటి నుంచి. ఇది ఎవరి ఫోన్?
పనిచేయదు.
అతను కూడా పిలుచుకో, అయిపోయింది కదా.
అసలు ఒక్కసారి కూడా కట్టలేదు.
ఏమన్నా
ఆడ ఏ నారాయణ ఫంక్షన్ హాల్ కూడా ఇవ్వరా?
ఆ, నా- నారాయణ
ఒక్కసారి,
బుక్ చేసి మరి.
ఫంక్షన్ హాల్.
ఒక్కసారి అది ఆ, లక్ష లక్షల ఏ, కథలు చెప్పకు నువ్వు.
లక్ష రూపాయలు పెట్టి చేసుకుంటావు కానీ.
ఇది.
ఇట్లా ఇప్పుడు వస్తుంది.
వస్తుందా?
ఇప్పుడు వస్తుంది.
మాధవరెడ్డి సగం ఉంటాడు అన్న.
అట్లా మాధవరెడ్డి.
చూసుకుంటే పెట్టండి.
నేను నాకు ఇయ్యండి అందరు.